ఫ్రెండ్స్, మనం ఏడు ములంకాయలు పెద్దవి తీసుకున్నాము. ఇప్పుడు మనం ములంకాడ పచ్చడి తయారు చేసే విధానం చూడండి ఎంత బాగా చేస్తున్నాము. ఇప్పుడు మనం ముందుగా పెన్నం పొయ్యి మీద పెట్టుకొని ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. అవి కొంచెం దోరగా వేపుదాము. ఇవి బాగా సిమ్లో వేపాలి. ఇప్పుడు మనం చింతపండు బాగా కడిగాము. పావు కేజీ చింతపండు, పావు కేజీ చింతపండులో ఇంకా ఏడు వాటర్ రెండు గ్లాసులు మరగబెట్టాను. చూడండి ఫ్రెండ్స్, చింతపండు బాగా నానబెట్టుకోవాలి. పావు కేజీ వేస్తాం చింతపండు. చూసారు ఫ్రెండ్స్, ఈ దోరగా ఇలా వేపుకోవాలి. ఇప్పుడు మనం ములంకాడ పచ్చడి ఎలా తయారు చేస్తున్నామో చూడండి. చూసారా, ఇలా వేగితే సరిపోద్ది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవచ్చు పౌడరు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వేడి శనగ నూనె వేసుకోవచ్చు. చూసారా, ఇదిగో వేడి శనగ నూనె. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆయిల్ బాగా మరిగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నూనె బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ములంకాయలు వేసుకోవచ్చు. చూసారు ఫ్రెండ్స్, ఈ ములంకాయలు కొంచెం బాగా ఏగనవ్వకూడదు, ఏదో అటు ఇటు అలాగా ఏగనవ్వాలి. చూసారు ఫ్రెండ్స్, కొంచెం సేపు వేగనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ములంకాడలు కొంచెం ఇలా మరీ వేగకూడదు, మరీ వేగితే టేస్ట్ ఉండదు ములంకాడ ఫ్లేవరు. చూసారా, కొంచెం ఆగనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ములంకాయలు రెడీ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మూడు వెల్లుల్లిపాయలు మిక్సీ పడదాం. మరీ ఆగనివ్వకూడదు, ఏగితే పగిలిపోతాయి. చూసారా ఇది ఎలా విడిపోయిందో, ఎక్కువ వేగితే ఇలా విడిపోతాయి. మనం అలా ఎక్కువగా ఏగనివ్వకూడదు. చూడండి ఫ్రెండ్స్, మనం ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, శనగపప్పు, ఐదు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు పోపు వేసుకోవచ్చు. ఇది బాగా కొంచెంసేపు వేగనిద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పోపులు ఇందులో తీసాము, ఈ లాస్ట్లో కలుపుకోవచ్చు. పోపులు ములంకాయలు వేపి తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇందాక మనం పావు కిలో తీసుకున్నాం కదా చింతపండు, ఇప్పుడు ఆ చింతపండు మనం ఇందులో వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, చింతపండు బాగా కలుపుదాం, ఎందుకంటే ఇందులో ఉన్న వాటర్ అంతా శుభ్రంగా నూనెలో ఉడకాలి. అప్పుడు నీరంతా పోతేనే మనకు పచ్చడి బాగుంటుంది నిల్వ, లేదంటే నిల్వ ఉండదు. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది బాగా ఉడకాలి. చింతపండు బాగా ఉడికితే ఈ నీరు వాటర్ అంతా కూడా ఎగురుతుంది అనమాట. అప్పుడు మనం పచ్చడి చేసుకోవడానికి టేస్ట్ బాగుంటుంది. ఉప్పు చూసారా, యాభై గ్రాములు సాల్ట్, కాకపోతే కొంచెం తీసాను యాభై గ్రాములకి. ఇందులోనే కొంచెం పసుపు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ వేసిన తర్వాత ఇలా కలపాలి బాగా. చూసారా, మనం పచ్చడి చేసుకునే విధానం ఇది. ఇప్పుడు ఈ చింతపండు మనం చారు పెట్టుకోవచ్చు మిగిలింది, అది బాగా ఉడికినిద్దాం. చూసారా, నీరంతా ఎగిరిపోయి నూనె ఇలా పైకి తేలాలి. ఇంకా బాగా కలుపుదాం. ములంకాళ్ళు పచ్చడి పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఇప్పుడు కలుపుకున్నా అంటే మార్నింగ్కి పర్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉడుకుతుందో చింతపండు. ఇలా ఉడకనివ్వాలి బాగానే. చింతపండులో నీరు ఎగిరేటప్పుడు నూనె ఇలా పైకి వస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా చేయాలనుకుంటే వేడి శనగ నూనె వేయండి. నేనైతే అర కేజీ నూనె వేసాను. నాకు ములంకాళ్ళు పెద్దవి సైజు ఏడు కాళ్ళు కాబట్టి దగ్గరలో కేజీన్నర ఉంటాయి. తోక వేస్తే కేజీన్నర కన్ఫామ్గా ఉంటాయి. అందుకోసం నేను ఇలా చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనం మిక్సీ పట్టుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఇప్పుడు మనం ఇందులో వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ములంకాయలు కలుపుతానమాట. చూడండి, ములంకాయలకి ఇలా పట్టిస్తే దీని మీద కారం కూడా వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి పులుపు బాగా ఎగిరింది కదా, చూసారా ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇప్పుడు మనం కలుపుకునే విధానం చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మెంతులు ఆవాలు పొడి ఉంది కదా, అది వేసుకోవచ్చు. ఇప్పుడు కప్పు కారం వేసుకోవచ్చు. చూసారా, త్రీ మ్యాంగో కప్పు కొంచెం వెళ్తుగా ఉందంటే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇలా కలుపుకోవచ్చు. ముందు కారం పట్టించేద్దాం. కారం వెల్లుల్లిపాయలు ముందు బాగా పట్టించిన తర్వాత చూసారా, ఇప్పుడు మనం ఎప్పుడు పెట్టుకున్న పోపు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవి కూడా ఇందులో కలిపేస్తున్నాం. చూడండి, చూసారా, బాగా ఇలా కలాలి. చూసారు ఫ్రెండ్స్, కారం ఇలా పట్టించుకున్నాం కదా. ఇప్పుడు మన చింతపండు వేగింది పక్కన పెట్టాం. చూడండి, ఇలా ఏగాల. చింతపండు చూసారా గుజ్జు ఎంత గట్టిగా ఉందో, ఇలా ఏగాల. నూనె అంతా చూడండి వేరైపోయింది, చింతపండు వేరైపోయింది. ఇలా నూనె వేరైంది, పక్కన పెట్టుకోవాలి. ఇది బాగా చల్లగారాక అప్పుడు ములంకాయలు వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి చింతపండు చల్లగారింది కదా, ఇప్పుడు కలిపింది కారం ముందుగా ఎందుకు పెట్టానంటే బాగా కలుపుతుందని. చూడండి, ఇప్పుడు శుభ్రంగా మనం గిన్నె వేసుకుని ఇప్పుడు బాగా కలనిద్దాం. ఇలా కలుపుకోవాలి. చూసారా? ఇప్పుడు చింతపండు ఇది బాగా పోపు మొత్తం కారం, ఉప్పు, ములంకాయలు అన్నీ కలిసేలాగా మనం కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, నోరూరించే గుమగుమలైన పచ్చడి రెడీ. చూసారా ఫ్రెండ్స్, పచ్చడి మనకి ములంకాడ పచ్చడి ఎలా రెడీ చేసామో చూడండి ఫ్రెండ్స్. వావ్, ఆవకాయ పచ్చడిలా ఉంది కదా, నోరు ఊరేస్తుంది చూస్తుంటే. మీరు కూడా ములంకాయల పచ్చడి ఇలా తయారు చేయండి. చూసారా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పద్మకు వీడియోలు ఇంకా చూడాలంటే చూసేద్దాం.